హాయ్ అందరికీ, welcome back to our channel. MANAKODANGAL ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు టాపిక్ ఏంటంటే Hashtags. Hashtags అంటే ఎంతమందికి తెలుసు, ఎంతమందికి తెలియదు? Hashtags అంటే చాలా మందికి తెలియకుండానే Hashtags ఏందని చెప్పి thumbnail చూసి పరిచయం అవ్వచ్చు. ఈ వీడియో లాస్ట్ నుంచి వెళ్ళి మీరు ఇంపార్టెంట్ విషయం చెప్తాను, మీరు ఫస్ట్ నుంచి వెళ్ళి లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. Hashtags అంటే ప్రతి వీడియోకు hashtag ఉంటుంది. మీరు చూసే YouTube లో ప్రతి వీడియోకు hashtag అనేది కంపల్సరీ. మీరు ఏదైతే చిన్న చిన్న వెబ్ సిరీస్ చూసినా, సినిమా మూవీ క్లిప్ చూసినా, సాంగ్స్ చూసినా, కుకింగ్ వీడియోస్ చూసినా, ఏదైనా విలేజ్ వ్లాగ్స్ కానీ, ఇంకా ట్రావెలర్ వ్లాగ్స్ కానీ ఏదైనా చూడండి, దానికి ప్రతి మెయింటెనెన్స్ చేయాల్సింది ఏంటంటే Hashtags. Hashtags చేయకపోతే వీడియో అనేది పర్ఫార్మెన్స్ అనేది తగ్గిపోతుంది. చెప్పిన కదా, సిస్టమ్ ఆప్టిమైజేషన్ ఇంజన్ అనేది Hashtags లో పేర్కొంటుంది. Hashtags అనేది కరెక్ట్ ఇస్తే మీరు మీ వీడియో రికమెండ్లోకి పోతుంది. రికమెండ్లోకి పోయి మీ వీడియో అనేది మంచి పర్ఫార్మెన్స్ అనేది చేస్తుంది. మీరు ప్రతి వీడియోకు మీరు చేయాల్సింది ఏంటంటారంటే misleading hashtags. Misleading hashtags అంటే మీరు వీడియో ఒకటి పెట్టి ఇంకొకటి మీరు Hashtags ఇచ్చిండ్రు అనుకో, ఆ దానికి మిస్లీడింగ్ Hashtags కింద కన్వర్ట్ అవుతుంది. YouTube అల్గరిదానికి ఏం అర్థమవుతుంది అంటే బువ్వకు పేరు పెట్టి కూర వేసినట్లు అవుతుంది. బువ్వ చేస్తున్నప్పుడు బువ్వదే ఎట్లా అంటే, నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తా, మీరు మంచిగా నెత్తిలో పెట్టుకోండి. How to steam rice cooking in 30 minutes in home, ఇది ఒక hashtag. ఇది దీని అర్థం ఏంటంటే 30 నిమిషాల్లో మంచి బువ్వ ఎట్లా రెడీ చేసుకోవాలి అనేది దీని అర్థం. ఇది బువ్వ చేస్తున్నప్పుడు రికార్డింగ్ చేసి వీడియోకు ఇది hashtag ఇస్తే దీనిది hashtag అయిపోతుంది. ఇట్లా Hashtags అనేది మంచి మంచి Hashtags ఇవ్వాలి. దీనికి ఎట్లా ఇవ్వాలంటారంటే hashtags trending popular hashtags. Trending popular hashtags అంటే ప్రజెంట్గా మీకు ఏదైతే trending వీడియో అవుతుంది అనుకో, అదే trending వీడియో మీరు చేయాలి. చేసి మీరు Hashtags అనేది మంచి మంచి Hashtags మీరు క్రియేట్ చేయాలి. ఆడ Hashtags కాపీ కొట్టి మీ వీడియోలో పెట్టకూడదు. మీరు ఏం వీడియో అయితే చేస్తున్నారో కొత్తదనం సృష్టించాలి. క్రియేటర్ పని అది. క్రియేటివ్గా ఆలోచించడం క్రియేటర్ పని. కొత్తగా Hashtags క్రియేట్ చేసి మీరు టైప్ చేయాలి. Do not enter the wrong hashtags.
తప్పుడు Hashtags YouTube సిస్టమ్ కీబోర్డ్లో ఎంటర్ చేయకూడదు. ఎందుకు ఎంటర్ చేయకూడదు అంటే, మీరు ఈరోజు చేసిన వీడియో మొత్తానికి మీరు ఆలోచించి ఒక Hashtags అనేది మీరు ఇస్తారు. వేరే వాళ్ళు Hashtags ఇస్తారు. వేరే వాళ్ళు ఎట్లా ఇస్తారంటే, ఈరోజు మీరు ఒక కూర వండుకున్నారు, మీరు ఏదైతే కూర వండుకున్నారో ఆ కూరకు సంబంధించిన రిలేటెడ్ Hashtags మాత్రమే ఇవ్వాలి. ఈ కూరకు వండుకున్న Hashtags మాత్రం మీరు ఇవ్వకుండా how to make curry, vegetable curry, vegetarian ఒక కర్రీ మీరు ఏ రోజు చేసుకుంటున్నారు, how to prepare 30 minutes in vegetable curry, ఇది ఒక hashtag. ఇది మీ వీడియోకి మీరు పెట్టుకున్నారు. వేరే వాళ్ళు how to make in 30 minutes in steam rice పెట్టుకున్నాడు. మీరు ఏం చేస్తారంటే అక్కడ ఉన్న hashtag తీసుకొచ్చి మీ దాంట్లో మీరు కాపీ చేస్తారు. చేసినప్పుడు ఏమవుతుందంటే ఇది మిస్లీడింగ్ Hashtags కిందికి కన్వర్ట్ అవుతుంది. మీరు అట్లా మిస్లీడింగ్ Hashtags అనేది ఇవ్వకూడదు. మీరు చేసిన వీడియోకు Hashtags మాత్రం మీరు క్రియేట్ చేయాలి. మీరు క్రియేట్ చేస్తే యూట్యూబ్ అల్గరిథానికి ఏమర్థమవుతుంది అంటే మీరు ఇచ్చిన Hashtags అనేది అర్థం చేసుకొని ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది. వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. రికమెండ్ చేసినప్పుడు ఆ వీడియో పర్ఫార్మెన్స్ అనేది చాలా బాగుంటుంది. అట్లా మీరు మిస్లీడింగ్ Hashtags ఇస్తే చాలా వీడియోస్ అనేది ఏం చేస్తుంది అంటే యూట్యూబ్ మొత్తం అల్గరిథం ఏం చేస్తుంది అంటే అన్ని చదువుకుంటూ వస్తుంది. డైలీ పని చదువుకుంటూ వస్తుంది. నైట్ 12 తర్వాత సర్వర్ అనేది వెరీ పవర్ఫుల్గా రెడీ అవుతుంది. ఎందుకు రెడీ అవుతుంది అంటారు అంటే అల్గరిథం అనేది మీరు ఇచ్చిన Hashtags డమ్మీ Hashtags అనేది రిమూవ్ చేస్తుంది. Hashtags అనేది దాన్ని రికమెండ్ చేయదు వీడియో. అందుకే మీరు మిస్లీడింగ్ Hashtags అనేది మీరు ఇవ్వకూడదు. ఓన్లీ మీరు చేసిన వీడియోకు రిలేటెడ్ కంటెంట్ ఏదైతే క్రియేట్ చేసిందో దానికి మాత్రమే మీరు Hashtags ఇవ్వాలి. ఇస్తే మీకు వీడియో పర్ఫార్మెన్స్ అనేది, ఎంగేజ్మెంట్ అనేది పవర్ఫుల్గా ఉంటుంది. మీకు ఎటువంటి మిస్లీడింగ్ Hashtags కింద మీకు ప్రాబ్లం రాకుండా ముందల అనేది మీకు మంచిగా ఉంటుంది. మీరు Hashtags ఎట్లా ఇస్తారంటే దీనికోసం మంచి మంచి వెబ్సైట్స్ ఉన్నాయి. మంచి మంచి వెబ్సైట్స్ ఉన్నాయి. అన్ని వెబ్సైట్స్ మనకు మంచిగా ఇస్తుందంటే మంచిగా ఇవ్వదు. మీరు ఓన్గా క్రియేట్ చేయాలి hashtag అనేది. నేను చెప్పినా కదా, ఒక ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను ఒకటి, మీకు ఇంతకుముందు కూడా చెప్పిన, మళ్ళీ చెప్తాను, మీరు కరెక్ట్గా ధ్యాస పెట్టుకోండి, మీరు కరెక్ట్ వినండి ఈ మాట. How to make 30 minutes in steam rice. దీని అర్థం ఏంటంటే 30 నిమిషాల్లో అన్నం ఎట్లా వండుకోవాలనేది ఒక వీడియో ఉంటుంది. దీని అర్థం ఇది. దీని hashtag అనేది దీనికి మాత్రమే యూజ్ చేయాలి. మీరు ఈ hashtag తీసుకుపోయి వేరే దానికి యూజ్ చేస్తా అంటారంటే దాన్ని ఏమంటారు అంటే మిస్లీడింగ్ Hashtags అంటారు. మీరు అట్లా చేయకూడదు. మీరు ఓన్గా క్రియేట్ చేసి Hashtags అనేది ఎంటర్ చేయాలి. Do not enter the misleading hashtags.
మీరు మీ ఫ్రెండ్స్ ఛానల్ వాళ్ళు వాళ్ళ వీళ్ళ చెప్తే మీ ఛానల్ గ్రోత్ కాకుండా చేస్తారు. కానీ మీరు వాళ్ళ మాట సజెషన్లోకి వినకూడదు. మీరు చేయాల్సిన వర్క్, క్రియేటర్ పని ఏంటంటే కంటెంట్ క్రియేట్ చేసి దానికి తగిన Hashtags, టైటిల్, డిస్క్రిప్షన్స్ ఏవైతే ఇస్తాడో వాళ్ళ వీడియోస్ మాత్రమే పర్ఫార్మెన్స్ అనేది చాలా బాగా ఉంటుంది, రీచ్ అనేది ఎక్కువ ఉంటుంది. మిస్లీడింగ్ Hashtags ఇస్తే ఏమవుతుందంటే మీ వీడియో పర్ఫార్మెన్స్ అన్నది కాదు. మిలియన్స్ ఆఫ్ వీడియోస్లలో మీ వీడియోస్ అనేది పర్ఫార్మెన్స్ కావాలంటే మిస్లీడింగ్ Hashtags ఇవ్వకుండా గుడ్ Hashtags అనేది ఇవ్వాలి. ఇస్తేనే మీ వీడియో పర్ఫార్మెన్స్ అనేది చాలా బాగుంటుంది. యావరేజ్ డ్యూరేషన్ టైం కూడా మీది మంచిగా పెరుగుతుంది. మీకు Hashtags తెలియకపోతే మీరు వీడియో రెడీ చేసిన తర్వాత మీ వీడియోనే మీరు చూసుకోండి. చూసుకొని మీరు ఏం మాట్లాడుతున్నారు, మీకు ఏం మాటలు అనేది మీకు దాంట్లో జనరేట్ అవుతున్నాయని చెప్పి మీరు ఒక బుక్లో నోట్స్లో Hashtags రాసుకోండి. How to make in curry, ఒకరొకరు కీబోర్డులో ఎట్లా ఎంటర్ చేస్తారంటే ఒకరొకరు ఒక్కొక్క లాంగ్వేజ్లో ఎంటర్ చేస్తారు. దాన్ని ఎట్లా ఎంటర్ చేస్తారంటే how to make in curry Telugu, how to make curry in Hindi, how to make in curry English, ఇట్లా Hashtags అనేది చాలా మంచిగా ఇస్తే మీకు అనేది పర్ఫార్మెన్స్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఇచ్చిన Hashtags తోనే మీ వీడియో పర్ఫార్మెన్స్ చేయాలా వద్దా అనేది డిసైడ్ అవుతుంది యూట్యూబ్ అనేది. నువ్వు మంచి వీడియో చేసినవా, మంచి వీడియో చేయలేవా అని చెప్పి యూట్యూబ్ అనేది ఆలోచించదు. మిలియన్స్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి, దాంట్లో సిస్టమ్ ఆప్టిమైజేషన్ ఇంజిన్ కరెక్ట్ గా వర్క్ చేయాలంటారంటే మీరు Hashtags అనేది కరెక్ట్ ఇవ్వాలి. ఇప్పుడు నేను వీడియో ఇక్కడ ఉండి నేను చేస్తున్నా వీడియో, ఇది నేను అప్లోడ్ చేస్తా, ఇది ఏమన్నా ఉండి ఎవరో ప్రపంచంలో ఎవరన్నా చూడొచ్చు. అది ఎట్లా చూస్తారంటే కీవర్డ్ కొడతారు, how to maintained popular hashtags, how to maintained popular hashtags అని కొట్టినప్పుడు నా వీడియో ఎక్కడున్నా కింద మిలియన్స్ ఆఫ్ వీడియోస్ కింద ఉన్నా కూడా నాది రికమెండ్ చేస్తుంది. ఎందుకంటే నేను ఇచ్చిన Hashtags అంత పవర్ఫుల్గా ఉంటాయి కాబట్టి. మీరు కూడా అట్లా ఇచ్చిన Hashtags చాలా పవర్ఫుల్గా క్రియేట్ చేయాలి. క్రియేట్ చేసి మీరు ఇస్తే మీ వీడియో యూట్యూబ్లో మీరు ఎక్కడున్నా ఫస్ట్లో మీరు టాప్లో మీరు సూచించేలాగా మీకు అనేది మెయింటెనెన్స్ చేస్తే మీకు రికమెండ్ చేస్తుంది. చేసిన వీడియోకు మీరు మంచి పర్ఫార్మెన్స్ అనేది మీరు దాన్ని క్రియేట్ చేయగలిగితే మీ వీడియో అనేది ఎవ్వరూ ఆపరు. మీకు మంచి వ్యూస్ వస్తాయి, మంచి సబ్స్క్రైబర్స్ వస్తారు, మంచి ప్లాట్ఫామ్ అనేది మంచి క్రియేట్ చేసుకోవచ్చు మీరు. దీంట్లో మీరు మొత్తం తెలుసుకోవాల్సింది ఏంటంటారంటే నేను చెప్పిన కదా, మీరు చేయాల్సింది అంటే మంచి మంచి popular Hashtags అనేవి యూజ్ చేయాలి. popular Hashtags ఎట్లా యూజ్ చేయాలంటారంటే దానికోసం అని చెప్పి నేను ఒక కింద మీకు డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ ఇస్తాను, మీరు వెళ్ళి ట్రై చేయొచ్చు. అవి కొన్ని ఫ్రీ వెబ్సైట్స్ ఉంటాయి, కొన్ని సబ్స్క్రిప్షన్ తీసుకొని వెబ్సైట్స్ ఉంటాయి. మీరు ఏదైనా సరే మీకు ఒక కంటెంట్ క్రియేటర్ అంటే తక్కువ ఖర్చుతోని ఎక్కువ మేకింగ్ సోర్స్ అనేది ఆలోచిస్తాడు. క్రియేటర్ కంటెంట్ పని అదే, క్రియేటర్ తనం అనేది అంటే తక్కువ ఖర్చుతోని ఎక్కువ ఆశించడం అనేది క్రియేటర్ పని. మీకు ఫ్రీ వెబ్సైట్స్ ఉంటాయి, మీరు వెళ్ళి చూసుకొని మీరు ఒక వీడియో చేసినాక మేము దేని గురించి వీడియో చేస్తున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆలోచించి దానికి popular hashtags, trending hashtags మీరు మంచిగా బుక్కుల నోట్ బుక్లో రాసుకున్న తర్వాత మీరు మంచి మంచి Hashtags ఇవ్వండి. మీరు వీడియో చేసిన తర్వాత కింద 3 Hashtags కంపల్సరీ ఇవ్వాలని చెప్పిన మీకు ప్రతి వీడియోలో లాస్ట్ ఎండింగ్లో కూడా ఉంటుంది. మీకు ప్రతి వీడియోకు మీరు 3 Hashtags ఇవ్వాలి. ఇస్తేనే ఆ వీడియో పర్ఫార్మెన్స్ ఎంగేజ్మెంట్ అనేది చాలా బాగా రన్ అవుతుంది. మీరు Hashtags ఇవ్వకపోతే ఆ వీడియోకి అనేది పర్ఫార్మెన్స్ అనేది ఇవ్వదు. ఎందుకంటే ఏడో మనిషి ఉంటాడు, నువ్వు ఈడ వీడియో రెడీ చేస్తావు, అది పాపులర్ కావాలంటే ఎట్లా అవుతుంది? కాదు కదా. How to make in hashtag in maintain and popular hashtags అని చెప్పి ఒక టైటిల్ మనం కొట్టినాం అనుకో, ఎగ్జాక్ట్లీగా మన వీడియో అనేది రికమెండ్ చేస్తుంది. ఎట్లా రికమెండ్ చేస్తుంది అంటే మీరు ఇచ్చిన hashtag అనేది అంత పవర్ఫుల్గా ఉంటుంది. దీంట్లోనే మేము చెప్పిన కదా, మిస్లీడింగ్ చేయొద్దు. మిస్లీడింగ్ Hashtags ఇస్తే మీ వీడియో పర్ఫార్మెన్స్ అనేది తగ్గిపోతుంది. ఓకేనా? మీ వీడియో పర్ఫార్మెన్స్ మీరు పెరగాలంటే మీరు మిస్లీడింగ్ Hashtags ఇవ్వకుండా మీరు popular Hashtags అనేది ఇవ్వాలి. ఇస్తే మీకు Hashtags అనేది మీ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, మీరు తెలుసుకుంటారు. మీరు క్రియేట్ చేసిన తర్వాత మీ వీడియోని మీరు చూడండి, మీరు చూస్తే మీకే దాంట్లో Hashtags అనేది చాలా దొరుకుతాయి. మంచి మంచి Hashtags రాసుకొని యూట్యూబ్ కొత్త కంటెంట్ క్రియేట్ చేస్తున్నప్పుడు, అప్లోడ్ చేస్తున్నప్పుడు కొత్తదనం అనేది యూట్యూబ్ అనేది మనం సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే మనకు మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి యూట్యూబ్ అనేది ఇస్తుంది. చెప్పిన కదా, వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి మీ యూట్యూబ్ ఛానల్లో పెట్టరాదు. ఓకేనా? మీ కంటెంట్ మీరు రెడీ చేయండి, మీకు ఆటోమేటిక్గా ఇస్తారు. యూట్యూబ్ అంటే పెద్ద సముద్రం. ఆ సముద్రంలో మీరు ఈదాలంటే పవర్ఫుల్ కీవర్డ్స్ అనేది మీరు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టూడెంట్కు స్టడీ ఒక ఎంత ముఖ్యమో యూట్యూబ్ క్రియేటర్ కంటెంట్కు Hashtags అనేది అంత powerful important, very most important powerful keywords. Keywords అనేది చాలా ఇంపార్టెంట్ ఒక వీడియోకు. ప్రతి వీడియోకి అనేది వాళ్ళు ఎట్లా జనరేట్ చేస్తారంటారంటే కొన్ని దానికోసం ఒక వీడియో అప్లోడ్ చేస్తే ఆటోమేటిక్గా కీవర్డ్స్ అవే ఇస్తాయి. కానీ దానికోసం మనీ స్పెండ్ చేయాల్సి ఉంటుంది. కానీ మనకు స్మాల్ బిగినర్కు మనకు అంత అవసరం ఏం లేదు. మనం వీడియో మళ్ళీ మనం ఏం ఇన్ఫర్మేషన్ చెప్తున్నాం దాంట్లోనే మనం Hashtags తీసుకొని మనం రాసుకొని యూట్యూబ్లో అనేది ఇస్తే, ఎంటర్ చేస్తే అల్గరిథం అర్థం చేసుకొని ఈ వీడియో ఎవరికి కావాల్సిందో ఆ వీడియో వాళ్ళకు సప్లై చేసి ఈ వీడియో అనేది పర్ఫార్మెన్స్ అనేది పెంచుతుంది. యూట్యూబ్ అల్గోరిథం పని అది. మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇవన్నీ మీరు మెయింటెనెన్స్ చేసుకొని మీరు క్రియేట్ చేసుకొని అప్లోడ్ చేసుకుంటే మీకు వ్యూస్ పక్కా వస్తాయి, పక్కా సబ్స్క్రైబర్స్ వస్తారు, మీకు జెన్యున్గా ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ అవుతుంది. నేను చెప్పినా కదా, జెన్యున్గా క్రియేట్ చేసిన వీడియోస్ అనేది ఎప్పటికీ అనేది ప్రాబ్లం రాదు. మీకు అన్ని విషయాలు మీకు రోజు చెప్తూనే ఉన్నా. దీనికోసం మీకు ఏం డౌట్ ఉన్నా కూడా మీరు ప్రతి దానికి వీడియోకు ఒక వీడియో వస్తుంది, ఒక క్వశ్చన్కు వీడియో వస్తుంది, మీరు వెళ్ళి చూడొచ్చు. మీకు నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మీరు యాడుండా కూడా మీకు మొబైల్కు నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మీరు యూట్యూబ్లో ఇన్నిగానే వీడియోలు ఉన్నాయి కదా, మీరు తెలియని ఇన్ఫర్మేషన్ మీకు అర్థమయ్యే భాషలో చెప్పే ఈ MANAKODANGAL ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మీకు మంచిగా ఈజీగా అర్థమవుతుంది. మీకు కొంతమంది ఏం చేస్తారంటే 5 minutes 6 minutes video చేస్తారు, దాంట్లో ఏ ఇన్ఫర్మేషన్ ఉండదు, ఏదో ఒకటి కొంచెం చెప్తారు, మీకు వెళ్ళిపోతారు. కానీ ఇంత మంచిగా మీకు ఎవరు చెప్పరు. మన ఛానల్ ఉన్నది మీకోసమే, మీలాంటి వాళ్ళ కోసమే, మీకు హెల్ప్ చేయడానికి. ఓకే, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి లైక్ కొట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మీకు మరిన్ని వీడియోల కోసం చేసి ఉండడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి, పెట్టుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.